Hello friends, welcome to our channel Maata Muchata. Cine ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. తాజాగా నటుడు డైనల్ బాలాజీ మరణించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ విషాదం నుంచి తేరుకోకముందే ఇప్పుడు మరో టీవీ సీరియల్ నటుడు కన్నుమూశారు. తెలుగునాట ఎన్నో టీవీ సీరియల్స్లో అలాగే సినిమాలో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న నటుడు ఇప్పుడు మనందరినీ వదిలి వెళ్ళిపోయాడు. టీవీ సీరియల్ నటుడు veerabadram ఈ రోజు హైదరాబాద్ లో కన్నుమూశారు. అయితే నటుడు veerabadram గత 2 నెలల క్రితం తన ఇంట్లో ప్రమాదవశాత్తు కింద పడిపోయారు. అప్పుడు తీవ్రమైన గాయాలతో ఆయన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేశారు కుటుంబ సభ్యులు. ఇలా 2 నెలలుగా కోమాలోనే ఉన్న ఆయన ఈ రోజు తుది శ్వాస విడిచారు. దీంతో ఇటు బుల్లితెర నుంచి వెండితెర వరకు ఆయనతో కలిసి నటించిన చాలా మంది నటులు షాక్ గురయ్యారు. ఆయన మరణంతో ఇండస్ట్రీలో తీరని విషాదం నింపింది. ఇక టీవీ ప్రేక్షకులకు బాగా సుపరిచితుడైన veerabadram దాదాపుగా అనేక ఛానల్స్ లో ప్రసారమైన సీరియల్స్ లో ఈయన నటించారు. ఈ క్రమంలోనే వెండితెరపై ఎంట్రీ ఇచ్చిన ఈయన చాలా సినిమాల్లో కూడా నటించారు. అయితే ఎన్నో సినిమాల్లో నటించిన వీరభద్రరావుకి చిత్ర పరిశ్రమలో చెప్పుకోదగ్గ గుర్తింపు అయితే రాలేదు. కానీ చేసిన సినిమాలు తక్కువ అయినప్పటికీ మంచి పాత్రలో కనిపించి మెప్పించాడు. పైగా ఎక్కువ శాతం వీరభద్రరావు తండ్రి పాత్రలో కనిపించి ప్రేక్షకులను అలరించారు. కాగా ఆయన మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు, టీవీ రంగానికి చెందిన నటులు దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అలాగే ఆయన కుటుంబ సభ్యులకు తమ సానుభూతిని కూడా తెలియజేశారు. ఆయన హఠాన్ మరణంతో పలువురు బుల్లితెర నటులు శోకసంద్రంలో మునిగిపోయారు. మీరు కూడా ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అని మీ సంతాపాన్ని కమెంట్లో ప్రకటించండి ఫ్రెండ్స్. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.